చేయొద్దండి, రాజకీయం కాదు. ఆడు ఎవడో కాంట్రాక్టర్ ఉంటాడు, వాని స్వలాభం కోసం ఈ బియ్యంలో కనీసం కేజీకి వాడు ఒక పావు కలిపినా కానీ వాడు మిగులుతుంది. వీళ్ళు టెండర్లు అన్నీ తక్కువ రేటుకి వేసి ఏమి ఇలాంటి బియ్యాన్ని అంతా దాంట్లో కలుపుతారు. మనం ఇప్పుడు ఏం చేయాలంటే కాంట్రాక్టర్ మీద పోవాలి డైరెక్ట్గా. ఏమమ్మా బియ్యం ఇవి ఇదో చూడండి ఎలా ఉన్నా, అంతా ప్లాస్టిక్ బియ్యం. అందుకని దీన్ని రాజకీయం చేయకుండా, ఎందుకంటే మన పిల్లోళ్ళు మనం కాపాడుకోవాలా. చిన్న పిల్లోళ్ళు తెలియక తింటారు, కడుపులో పోయినాక వాళ్ళు కడుపు నొప్పి అంట వంట ఇవంట అని చెప్పి మళ్ళీ తల్లులకు డబ్బులు ఒకటే కాక వాళ్ళు బాధపడ్డాం, ఆ పాప కోసం ఏడ్చుకుంటా ఇంట్లో కూర్చుంటారు. అది జరగకూడదంటే మనము ఏకకంఠంగా కాంట్రాక్టర్ మీదనే పోవాలా. అందుకోసం దీని తర్వాత ఇంకా కొన్ని మీరు ఏరిస్తే నేను ఇవన్నీ తీసుకుపోయి ఎంఆర్ఓకి చెప్పి కనీసం లేకుండా చేద్దాం. అర్థమైందా? మన పిల్లల హెల్త్ మనం కాపాడుకుందాం, రాజకీయం మళ్ళీ. అందుకని నేనైతే దీన్ని రాజకీయ పరంగా పోను, మా పిల్లల హెల్త్ పరంగా పోవాలనుకుంటున్నా. డెఫినెట్గా కాంట్రాక్టర్ మీద సూ చేస్తాం, కాంట్రాక్టర్ మీద ఖచ్చితంగా సూ చేస్తారు. ఏమి ఇప్పుడే పోయి ఒక లెటర్ పెట్టి ఎంఆర్ఓ గారికి తప్పకుండా దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే మా పిల్లల హెల్త్ మేము చెడగొట్టుగా తెలుసుకోలే. రాజకీయం వేరే, మా పిల్లల హెల్త్ వేరే. ఏమి ఎంత అనుకుంటే ప్లాస్టిక్ అన్నీ పోతే ఏమవుతుంది? ఇవన్నీ చైనా బియ్యం, చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకొని వీడు ఒక కేజీకి పావు. ఎందుకరా అంటే వీడు టెండరు టెండర్ తక్కువ టెండర్ వేసి ఉంటాడు, నూట యాభై బాధలు వాడికి. సో మనం ఇప్పుడు యాక్షన్ తీసుకోవాల్సింది కాంట్రాక్టర్ మీద. అందుకోసం సాయంత్రం లోపల ఎంఆర్ఓని కలుస్తాను. ఇక్కడే కాదు, అన్ని స్కూళ్ళల్లో వచ్చినాయి. మన మూడు రోజుల కిందనే మన దగ్గర బియ్యం ఉన్నాయి కొన్ని. ఎందుకంటే వరుసగా హాలిడేస్ వచ్చి కాబట్టి పోలేదు కాబట్టి దీని మీద మనం మన పిల్లల్ని కాపాడుకుందాం. ముందు మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి. వాళ్ళేమి అన్న ఈ బియ్యం ఇకపోయినా పర్వాలే, ఏదో ఒక ఇది చేసుకుని కూలో నాలో చేసుకుని బతికించుకుంటారు. ఇప్పుడు పుట్టించుకున్నాక మన పద్ధతి బతికించేది కూడా మా పద్ధతి, ఎవరింట్లో వాళ్ళు బతికించుకుంటారు. కానీ ఇలాంటివన్నీ చేయొద్దండి. దీని మీద తప్పకుండా నేను కాంట్రాక్టర్ మీద కేసు వేస్తాను. మధ్యాహ్నం లోపల పోయి కలిసి ఎంఆర్ఓని కలిసి, బాబు తమ్ముడు ఇవమ్మా ప్లీజ్.
మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకో నువ్వు.